టీడీపీ ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణ దేవరాయలకు సంబంధించిన ఎల్ఈడీ ప్రచార వాహనాన్ని ముగ్గురు వ్యక్తులు ధ్వంసం చేశారు. పల్నాడు జిల్లా రెంటచింతల మండలం మంచికల్లు గ్రామంలో టీడీపీ ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణ దేవరాయలకు సంబంధించిన ఎల్ఈడీ ప్రచార వాహనాన్ని ముగ్గురు వ్యక్తులు మంచికల్లు ఊరు చివరికి రాగానే కాపు కాచి డ్రైవర్ను చితకబాది ఎల్ఈడీ ప్రచార వాహనాన్ని ధ్వంసం చేశారు. అనంతరం ప్రచార వాహనాన్ని దుర్గి తరలించారు. సమాచారం అందుకున్న రెంటచింతల తెదేపా మండల అధ్యక్షుడు అబ్బిరెడ్డి, ఎక్స్ వైస్ ఎంపీపీ గొంతు సుమంత్ రెడ్డి వెంటనే పోలీస్ స్టేషన్కు వెళ్లి కేసు నమోదు చేయించారు. ఎస్ఐ హనుమంతరావు తన సిబ్బందితో కలిసి సంఘటనా స్థలానికి వెళ్లి వివరాలను సేకరించి దర్యాప్తు ప్రారంభించారు.
కొంచెం కిందకి ఈ అద్దాలు గ్లాసులు.
నువ్వు పక్కన.
ఇంకో రేపు పొద్దున అయినా ఉంటుంది బండి. ఉదయం అయినా ఉంటుంది కదా, తీసి పెడితే 16.
ఇప్పుడు అది పోయినట్టేనా అది ఎల్ఈడి?
పైగా కొట్టు స్క్రీన్ కూడా గారాలి సార్.
అదేలే చూస్తాలే.
నాలుగు, ఇటు మూడు, నాలుగు. సేఫ్ సైడ్ బిగించుకుంటారు కాబట్టి ఏం కాదు. సరే, పోతే ఒకటి రెండు పోతే పోతాయి.